ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంత్రస్తులై యారంభించి పరిత్యజింతురు విజ్ఞాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యోన్నతోత్సాహులై ప్రారబ్ధములుజ్జగింపరు సుమి ప్రజ్ఞా నిధుల్గావునన్. ఈ భర్తృహరి సుభాషితం ప్రకారం నీచులు, మధ్యములు, ధీరులు అనే మూడు రకాల వ్యక్తిత్వ గుణాలు కలిగిన మనుషులుంటారు. వాళ్ళు ఏదైనా ఒక పనిని ప్రారంభించాలనుకున్నప్పుడు వారి వారి మనస్తత్వాలను బట్టి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో ఈ పద్యం వివరిస్తుంది. మొదటగా నీచులు ఒక పనిని ప్రారంభించడానికి ముందే ఆ పనిని గురించి వివిధ రకాలుగా విపరీతంగా ఆలోచించి చివరికి అది ఎంతో కష్టభారమవుతుందని అనిపించి ఆ కష్టానికి భయపడి వారు ఏ పనిని ప్రారంభించరు. ఇక రెండవ రకం వారైనటువంటి మధ్యములు, వీరు పనిని ప్రారంభించి మధ్యలో ఏవైనా అడ్డంకులు, కష్టాలు ఎదురైతే మధ్యలోనే ఆ పనిని విడిచిపెట్టి రేపటికి వాయిదా వేసుకొని మళ్ళీ చేద్దాంలే అనుకుంటూ కాలం గడిపేస్తారు. ఇక ధీరులు, వీరు ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని వాటిని జయించి పట్టుదలతో, ఉన్నతమైన ఉత్సాహంతో ఏ పనినైనా మొదలు పెట్టినప్పుడు ఎన్ని అడ్డంకులు ఎదురైనా వెరవక వెనుకాడక తుది వరకు లక్ష్యం కోసం శ్రమిస్తారు. అలా శ్రమించి పని పూర్తి చేయడమే ధీరుడైన కార్యసాధకుడి నైజం. అలాంటి వారు ఉత్తములు. ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంత్రస్తులై యారంభించి పరిత్యజింతురు విజ్ఞాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యోన్నతోత్సాహులై ప్రారబ్ధములుజ్జగింపరు సుమి ప్రజ్ఞా నిధుల్గావునన్. ఈ అధములు, మధ్యములు, ఉత్తములపై ఉత్తమమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.